అమెరికాలోని లాస్ ఏంజల్స్లో మొదలైనటువంటి కార్చిచ్చు ఆగడం లేదు. ఇప్పుడు హాలీవుడ్ స్టూడియో కూడా పాకింది. ఇప్పుడు హాలీవుడ్ మొత్తం కాలిపోయే ప్రమాదంలో ఉంది. ఇప్పటికే నూట ఎనిమిది చదరపు కిలోమీటర్లు ఆ ప్రాంతం అయితే కాలిపోయింది. అక్కడ దాదాపు లక్షా ముప్పై వేల ఇళ్లనైతే ఖాళీ చేశారు. లక్షా ముప్పై వేల ఇళ్లలో ఉన్న ప్రజల్ని ఖాళీ చేయడమే కాకుండా పదమూడు వేల ఇళ్ళు అయితే పాక్షికంగా కాలిపోయాయి. రెండు వేల ఇళ్ళు పూర్తిగా కాలి బూడిదైపోయాయి. మరికొన్ని ఇళ్ళు రాత్రి కాలిపోయాయి. ఇప్పుడు తక్కువ ఎత్తు నుంచే హెలికాప్టర్ల ద్వారా, విమానాల ద్వారా వాటర్ని ఇచ్చేసినా కూడా అదుపు మంటలు అయితే అదుపుకు రావడం లేదు. ఇంకా ఆ కార్చిచ్చు పెరిగే ప్రమాదం ఇంకా ఉంది. ఎంతోమంది హాలీవుడ్ స్టార్ ఇళ్ళు కూడా కాలిపోయాయి. మరికొంతమంది ప్రముఖ వ్యాపారవేత్తల ఇల్లులు కూడా కాలిపోయి, ముఖ్యంగా ఇది సంపన్నులు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దాదాపు ఒక అరవై బిలియన్ డాలర్లు అయితే ఇక్కడ కాలిపోవడం జరిగింది. బూడిదైపోయింది ఆ డబ్బు అంతా కూడా. ఇంకా మరికొంత డబ్బు బూడిదైపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మరికొంత ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఐదుగురైతే ఈ మంటల్లో కాలి చనిపోయారు. మరికొంతమంది అస్వస్థకు గురయ్యారు. ఇంకా హాలీవుడ్ సినిమాలకు సంబంధించిన షూటింగ్లన్నీ కూడా ఆపేశారు. ఇంకా అనేక మంది ఇల్లులైతే బూడిదైపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలామంది స్టార్ హీరోలు కూడా వాళ్ళ ఆ ఇంట్లతో పెనవేసుకున్నటువంటి ఆ ఎమోషన్ పోతుందని, మాకు ఎంతో కాలం నుంచి దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి ఆ ఇంట్లో ఉంటున్నాం మేము, ఆ ఇంటితో ఉన్నటువంటి అనుబంధం మాకు పోతుందని చాలామంది హాలీవుడ్ స్టార్స్ వాపోతున్నారు.